సిరిసిల్ల పాత్రికేయ మిత్రులకు నా నమస్సుమాంజలు. ప్రత్యేకంగా పార్లమెంట్ ఎన్నికలు రావడాన్ని గమనిస్తే ప్రజాస్వామ్య పాలనా వ్యవస్థ ఆర్థిక విధానంతో కూడుకున్నదా, ఆలోచనతో ముడిపడి ఉందా? మరి సమస్య మనం బీసీలు బీసీలు అంటే మరి బీసీలకు టికెట్లు కేటాయించడంలో ప్రతి పార్టీ ఎందుకు ఊగిసలాడుతుంది అన్న విషయాన్ని నేను ప్రత్యేకంగా ఈ సందర్భంగా చెప్పక తప్పది. ఏది ఏమైనా కులాలు రాజకీయాన్ని శాసించడం కాదు, ప్రజాస్వామ్య పాలనా వ్యవస్థల రాజకీయాన్ని శాసించే విధంగా ఉండాలి. మనం యాచించే విధానంగా ఉండకూడదన్న ఒక నిర్మాణాత్మకమైన ఆలోచనలతో అన్ని వర్గాలను కలుపుకొని ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి అన్న ఒక కోణంతో ఒక వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ప్రజాస్వామ్య పాలనా వ్యవస్థలో మనం రాసుకున్న చట్టాలు ఎవరికి చుట్టాలనుకున్నప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి కూడా ఒక అసెంబ్లీ స్థాయి కమిటీలను, పార్లమెంటు కమిటీలతో పాటు కవులు, కళాకారులు, రచయితలు, గాయకులు, పాత్రికేయులు, మేధావులు, సంఘ సంస్కర్తలే అసలైన నిర్దేశాన్ని సామాజిక పరంగా చేయడంలో మన పాత్ర బలంగా ఉంటుంది, ఉండాలి అన్న ఒక కోణంలో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం సిరిసిల్లలో అని కాకుండా ప్రతి అసెంబ్లీ పరిధిలో, పార్లమెంట్ పరిధిలో, తెలంగాణ రాష్ట్రాల్లోనే కాకుండా జాతీయ స్థాయిలో దీని పునాదులు బలంగా ఉంటాయి. అయితే ఈ నెలాఖరులో ఈ పార్లమెంటు స్థాయి ఎవరు ఎవరికైనా టికెట్లు కేటాయించాలి, ఎవరు పార్టీ టికెట్లు ఎన్ని వందల కోట్లు కొనుక్కుంటారో కొనుక్కొని వాళ్ళు తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా డబ్బున్న వాళ్ళకే రాజకీయం అనే ఒక కోణంలో వాళ్ళు బలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ బలాన్ని మనం తక్కువగా అంచనా వేయలేం. ఇక్కడ ఓట్లు కొనుక్కోవడం అనేది తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మరి విచ్చలవిడిగా జరిగిన ఈ విధానాన్ని అరికట్టడంలో మనకు పార్లమెంటులో కనీసం అంటే కరీంనగర్, నిజామాబాద్లో బలంగా ఉన్న బీసీ వర్గాలకు టికెట్లు కేటాయించకపోవడంలో మీ ఆలోచన విధానం ఏంటి అని ఈ పద్మశాలి పరిరక్షణ కమిటీ, పద్మశాలి జాతీయ సంస్థ పరంగానే కావచ్చు, లేదా బీసీల పరంగానే కావచ్చు, మన పరిరక్షణ సమితి పరంగానే కావచ్చు బలంగా ప్రశ్నిస్తుంది. ఈరోజు వీరు జీవన్ రెడ్డికి టికెట్ ఇవ్వడం, నేను పేరు చెప్పడం కాదు, ఇక్కడ ఎమ్మెల్సీగా ఉన్నారు, మరి పార్లమెంట్ టికెట్ మీరు ఎవరికి ఇవ్వాలి? మరి పదవులు ఉన్న వాళ్ళకే పదవి ఇవ్వడం అంటే ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను కాంగ్రెస్ను ప్రశ్నిస్తున్నాను. ప్రశ్నించడం కాదు ఇక్కడ పోరాటం అనేది. మేము న్యాయం కావాలనుకున్నప్పుడు బీసీలను అణగదొక్కే ప్రయత్నంలో చేస్తున్న ఈ పన్నాగంలో ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు పార్టీలకు అతీతంగా రేపు మీరు తెలంగాణలో పదిహేడు సీట్లు ఎవరికన్నా మీ మీ పద్ధతి ప్రకారం ప్రకటించుకోండి. ఏ పార్టీలకు అతీతంగా మేము ఎవరిని గెలిపించాలో ఎవరిని బలపడతాలో పార్టీలకు అతీతంగా బలపరుస్తాం, ఆ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటాం. మా బీసీ వర్గంలో ఉన్న ఒక్క బీసీ అంటలేను, అంటే మిగతా వర్గాలు కూడా ఆర్థికంగా ఆలోచన ఉన్న వాళ్ళు మిగతా వర్గాలు ఉన్నారు, కానీ వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది. నేను ఒకటే అంటాను, మనకు అంటే మనం తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మా నరేంద్రనాథ్ గారు ఆర్థికంగా బలంగా ఉన్నారు. మెదక్ నుండి బీజేపీ నుండి పోటీ చేశారు, తర్వాత కాంగ్రెస్ నుంచి కేసీఆర్ మీద పోటీ చేశారు, విజయశాంతి మీద పోటీ చేశారు. మరి అతని టికెట్ ఇవ్వడంలో ఎందుకు ఊగిసలాడుతున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను. మరి మా వాళ్ళు బలంగా లేరా? అలాగా అలాంటి ఆర్థికంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నప్పుడు మరి ఆర్ సత్యనారాయణ ఆర్ సత్యనారాయణ ఒకప్పుడు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అసోసియేషన్ ఉన్నప్పుడు మరి ఆయనకు టికెట్ ఇవ్వడానికి మెదక్ సీటుకు అతను అరు అనర్హుడా? వీళ్ళు మెదక్లో ఉన్నప్పుడు మీరు వేరే వర్గానికి మీరు ఎలా కేటాయిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము గొంతు విప్పక తప్పడం లేదు. ఒక కులం కాదు ఇక్కడ, బీసీ వర్గం, బీసీ కాదు, అవసరం అనుకుంటే మిగతా వర్గాలకు కూడా అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాన్ని ఎదిరించే విధంగా వచ్చే నెల ముప్పై తారీఖు ముప్పై తారీఖు ఒక రెండు వందల యాభై మందితోని జాతీయ సమావేశం, పరిరక్షణ సమితి జాతీయ సమావేశాన్ని బలంగా ఏర్పాటు చేస్తుంది. తన గళాన్ని విప్పుతుంది. మీ పార్టీ టికెట్లు అమ్ముకుంటారా, కొనుక్కుంటారా, ఓట్లు కొనుక్కుంటారా, సీట్లు కొనుక్కుంటారా, అది మీకు సంబంధించిన విషయం. కానీ ఎవరిని గెలిపించాలో, ఎందుకు గెలిపించాలో, ఎప్పుడు గెలిపించాలో ఖచ్చితంగా మేము ఒక అసెంబ్లీ కమిటీలను, పార్లమెంటరీ కమిటీలను మేము ఖచ్చితంగా ప్రకటించుకుంటూ మా విధానాన్ని, భవిష్యత్తు రాజకీయాన్ని ఒక సామాజికంగా రాజకీయంగానే కాదు, కవులు, కళాకారులు, రచయితలు అందరి వర్గాన్ని కలుపుకుంటూ మేము అసెంబ్లీ పార్లమెంట్ కమిటీలు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం ఈ విధంగా నేను ఒక వ్యవస్థగా ఈరోజు ఇక్కడ ప్రారంభించాం కాబట్టి నా గొంతుని ఈ రకంగా మీ ముందుకు, ప్రజల ముందుకు నేను రావడం జరిగింది. మరి జై తెలంగాణ, జై జై తెలంగాణ.